RRB group D 2010లో notification పెడితే అది 2013లో ఎగ్జామ్ జరిగింది RRB గ్రూప్ డి. అప్పుడు పరిస్థితులు RRB గ్రూప్ డి విషయంలో ఎలా ఉండేవి, అప్పుడు అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉండేది, ఎన్ని మార్కులకు ఉన్నాయి, సో ఓపెన్ cutoff ఎంత ఉంది 2013లో. సో మా ఫ్రెండ్ ఒక అభ్యర్థి అయితే ఆ టైంలో రాయడం జరిగింది. ప్రస్తుతం RRB గ్రూప్ డికి సంబంధించి ఉద్యోగరీత్యా విజయవాడలో కూడా చేయడం జరుగుతుంది. ఆ వ్యక్తితో నేను కాల్ మాట్లాడడం జరిగింది. ఒకసారి వినే ప్రయత్నం చేయండి ఏం మాట్లాడుతున్నాడు.
రామయ్య,
ఆ, ఏం సంగతి?
ఏముంది చెప్పాలి, బాగున్నావా?
ఆ, ఆ, ఏం చేస్తాను?
కాదు, ఇప్పుడు నువ్వు RRB గ్రూప్ డి ఏ సంవత్సరంలో కొట్టావు పోస్ట్? హలో,
13.
2013?
ఆ, ఆ,
2013లో అప్పుడు ఎన్ని మార్క్స్? అప్పుడు కూడా 100 మార్క్సేనా?
150.
అప్పుడు 2013లో 150 మార్క్సా?
ఆ, ఆ,
అవునా? ఇప్పుడు 100 మార్క్సే, 50 మార్క్స్.
ఆ,
ఇప్పుడు 100 మార్కులకే కదా. అప్పటికిప్పుడు మారింది 50 మార్కుల ప్యాటర్నా?
ఆ, మారిందిగా.
ఆహా, 150కి అప్పుడు నీకు ఎంత cutoff?
మనకి బోల్డ్ వచ్చాయి అవి.
మరి నీ పోస్ట్ ఎలా వచ్చింది? ఓబీసీలో వచ్చిందా రిజర్వేషన్లో?
ఓపెనే.
ఓపెన్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి 150కి?
150కే 125, 126 వచ్చాయి.
125, 126 వచ్చా?
ఆ,
పేపర్ అంత లిబరల్గా ఉందా ఈజీగా?
మనం అలా రాసాము.
అప్పుడు నీ సోషల్ బ్యాక్గ్రౌండ్ కదా, మ్యాథ్స్, రీజనింగ్,
డిఎస్సి కదా. ఉమ్,
దాని మీద ప్రిపరేషన్లో కొట్టావు అనమాట.
ఉమ్,
అయ్యో అయ్యో, నేను ఆ టైంలో నువ్వు పెట్టినప్పుడు నాకు తెలియదు. నేను పెట్టినా బాగుండేది, నాకు కూడా పోస్ట్ వచ్చేసినామో.
ఉమ్, ఉమ్.
అప్పట్లో అవగాహన లేదు. నీకు ఎలా కలిగింది 2013లో?
2013లో
నీకు ఎవరు చెప్పుకుంటారా?
అప్లై చేసింది 10లో.
2010లో అప్లై చేసావా?
ఆ,
2013లో జరిగిందా?
ఆ,
కన్సిస్టే అంటే ఎప్పుడో నోటిఫికేషన్ పడేవి అప్పుడు రైల్వే 2013 తర్వాత 2018 చాలా గ్యాప్ వచ్చి అది 13లో పెట్టాడు.
2010లో పడింది. నేను చూడు వైజాగ్ ఉండోడ్ను, అప్పుడు పడింది నోటిఫికేషన్.
2010లో పెడితే 13లో రాసావు.
మనం 12లో డిఎస్సి ప్రిపేర్ అయ్యాం కదా, ఆ టైంలో ఈ ఎగ్జామ్ అయ్యింది.
కరెక్ట్, నీకు సరిపోయింది. అది current affair, GK, general science అంతా అదే నాలెడ్జ్.
ఒక వారం రోజుల్లో అయ్యింది ఎగ్జామ్.
అప్పుడు కూడా మరి ఈవెంట్లు ఉండి రన్నింగ్, బరువు ఇసుక బస్తా పోయడం ఈవెంట్ తర్వాత క్వాలిఫై ఎగ్జామ్ అయిన తర్వాత మళ్ళీ రన్నింగ్ ఏమి ఉండదా లేదా?
ఫస్ట్ ఎగ్జామ్ ఉంది. రన్నింగ్ కిలోమీటర్న్నర.
అప్పట్లో కిలోమీటరేనా?
ఆ, ఇప్పుడు కిలోమీటర్లు, అప్పుడు కిలోమీటర్న్నర 6 నిమిషాలు.
5 కిలోమీటర్లు, కిలోమీటర్న్నర 6 నిమిషాలు నడవాలా రన్నింగ్ అయినా?
పరిగెత్తు. నడిచి వెళ్తావా?
రన్నింగ్ అన్నమాట.
ఉమ్.
మళ్ళీ ఇసుక బస్తా 25 కేజీలే
రన్నింగే.
ఒక రన్నింగ్. ఇప్పుడైతే రన్నింగ్ పెట్టేశాడు, ఇసుక బస్తా పెట్టాడు.
ఇప్పుడు ఉందంటే ఇప్పుడు లేదు కదా, ముందు ఉండేది.
లేదు ఇప్పుడు ఉంది.
ఇప్పుడు రన్నింగ్ ఈజీ కదా.
ఇప్పుడు రన్నింగ్ ఎన్ని కిలోమీటర్లు పెట్టాడు?
కిలోమీటర్
ఉమ్.
5 నిమిషాలు అనుకుంటా.
అవునవును.
అప్పుడు చనిపోయారు సార్.
అప్పుడు కానీ ఇప్పుడు ఈజీ మయ్యా. అప్పుడంటే నీకు అప్పుడప్పుడు పడేవి నోటిఫికేషన్. ఇప్పుడు కన్సిస్టెంట్గా గత 2-3 సంవత్సరాల నుంచి లైన్గా rrb నోటిఫికేషన్ ప్రతి సంవత్సరం పడిపోతుంది. ఆల్రెడీ RRB గ్రూప్ డి అయింది, మళ్ళీ నోటిఫికేషన్ పడిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా నోటిఫికేషన్ రెడీ అయిపోతున్నాయి.
ఉమ్.
రైల్వేలోన కన్సిస్టెంట్గా గత కొన్ని సంవత్సరాల నుంచి పడటం వల్ల ఏంటంటే ఈజీగా జాబ్ కూడా వేస్తారు. 2-3 సంవత్సరాలు దీని మీద ఉంటే చాలు, లైన్గా పడుతుంది కాబట్టి.
ఆ, అప్పుడు ఒక డిఎస్సి, బిఈడి, డిఎస్సి కూడా సరిగ్గా ఉండేది కదా.
ఆ, అప్పుడు
ఇంకోటి లేవు కదా అప్పుడు, బ్యాంకింగ్ లేదు కదా.
అదే అన్నా, ఇప్పుడు రైల్వే జాబ్లు కానీ ఎస్ఎస్సి కానీ రైల్వే జాబ్లు అయితే అసలు లైన్ ప్రతి సంవత్సరం పడుతున్నాయి. దీని మీద ఎస్ఎస్సి అంతే.
ఎస్ఎస్ కూడా పడతాయి కదా.
ఇవి అప్పుడు ఒకప్పుడు ఇలా లేదు, కన్సిస్టెంట్గా లేవు.
ఆ,
ఎప్పుడో పెడితే నోటిఫికేషన్, ఎప్పుడో నీకు ఎగ్జామ్ జరిగింది. ఇప్పుడు అసలు నోటిఫికేషన్ కూడా ఆలస్యం 2-3 నెలల్లో కూడా పెట్టేస్తున్నాడు కొన్ని. చాలా ఫాస్ట్.
నేను 13లో వచ్చిందా?
ఆ,
తర్వాత మన బిఈడి మన బ్యాచ్ వాళ్ళందరూ
ఆ,
15లో అయ్యింది ఒక ఎగ్జామ్.
అవును.
అప్పుడు ఒక 10 మందికి వచ్చింది.
2015లో అయిందా మళ్ళీ గ్రూప్ డి?
ఉమ్, ఉమ్.
ఆ,
వెంటనే అయింది.
ఆ,
అప్పుడు మన ఫ్రెండ్స్ అందరికి వచ్చి అలా బంగారు తాడులో జన
ఆ,
ఆడికి
ఉమ్.
చింతల బెలగము, ఉల్లిభద్ర వీళ్ళందరికీ
చిన్న రావుపల్లి చిన్న.
చిన్న.
ఉమ్.
అప్పుడు కిలోమీటర్న్నర ఉండేది కదా, అప్పుడు చనిపోయారు, పరిగెట్టలేదు.
ఆ, ఉమ్,
తర్వాత కిలోమీటర్ పెట్టారు.
ఉమ్, ఉమ్.
కిలోమీటర్ పెడితే అందరు పరిగెట్టేశారు అనమాట. తర్వాత
అవును
ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది,
అవును, ఎగ్జామ్ ఉన్న తర్వాత ఈవెంట్స్.
ఈవెంట్ ఒక రన్నింగే.